రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఇప్పుడు ఎక్కువ శాతం రైతులు మనకు పత్తిలో పేను నల్లి సమస్య విపరీతంగా ఉంది అని చెప్పి చాలా మంది రైతులు మనకు వాట్సాప్ ద్వారా, కాల్స్ ద్వారా తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి దీనికి సంబంధించి బెస్ట్ ఒక నాలుగు రకాల మందులు అయితే చెప్తాను. మీకు అందుబాటులో ఉండేవి ఏవైనా సరే ఈ నేను చెప్పిన వాటిలో తీసుకుని కనుక స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా పేను, నల్లి, దోమ అన్ని కూడా కంట్రోల్ అయ్యి మంచి మొక్క గ్రీనిష్గా రావడానికి, గ్రోత్ రావడానికి, అధిక పూత రావడానికి చాలా బాగా వర్క్ అవుతాయి అనమాట. అదేవిధంగా పూత రాళ్ళ సమస్యను నివారించడానికి బెస్ట్గా మీకు ఇదివరకు నేను ఒక వీడియో కూడా తీసి పెట్టాను. వీడియో చూడండి, పూర్తి విషయం మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే కురుస్తా ఉన్నాయి కాబట్టి ఎక్కువ శాతం పేను నల్లి సమస్య కూడా ఎక్కువ అయితే ఉన్నాయి. దానికి చూసుకుంటే కనుక బెస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకి ఇండోఫిల్ కంపెనీలో క్యూబికా అని చెప్పేసి ఒక మందు అయితే ఉంటుంది. దీంట్లో టెక్నికల్ మనకు డైఫెన్థురాన్, దాంతోపాటు మనకు ఈ డైనోటిఫెరాన్ రెండు రకాల కాంబినేషన్ ఉండడం అయితే జరుగుతుంది. అంటే ఓషన్ టెక్నికల్ని, ఈ పెగాసస్ టెక్నికల్ రెండింటిని కాంబినేషన్ కలిపి ఒక మందు తయారు చేయడం జరిగింది ఇండోఫిల్ కంపెనీలో మనకు. ఇవి చూసుకుంటే కనుక మనకి ఎకరానికి 250 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. పత్తిలో వచ్చే పచ్చదోమ, తెల్లదోమ, నల్లి, పేను, త్రిప్స్ అన్ని కూడా కంట్రోల్ అయ్యి మొక్క గ్రీనిష్ రావడానికి చాలా బాగా దోహదపడుతుంది. లేదు ఇది లేదనుకుంటే మనకు జీవారో కంపెనీ, మనకు జీవారో అని చెప్పి ఉంటుంది క్రిస్టల్ కంపెనీ. దాంట్లో కూడా మనకు ఉలాల టెక్నికల్, పెగాసస్ టెక్నికల్, డైఫెన్థురాను, అదేవిధంగా మనకు ఫ్లోనికామిడ్ రెండు రకాల కాంబినేషన్లో మనకు టెక్నికల్ ఉండడం జరుగుతుంది. అది కూడా చాలా మంచి ఫలితానికి అవకాశం ఉంటుంది. పత్తిలో మనకు పచ్చదోమ, తెల్లదోమ, నల్లి, త్రిప్స్, పేను అన్ని కూడా కంట్రోల్ అవడానికి ఒక బెస్ట్ మందుగా చెప్పుకోవచ్చు కాబట్టి దాన్ని కూడా వాడుకోవచ్చు. అది కూడా ఎకరానికి 250 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది లేదనుకుంటే ఖచ్చితంగా మనకు రజల్ గోల్డ్ అని చెప్పి కూడా ఒక మందు అయితే ఉంటుంది. ఇది కూడా మనకి ఎకరానికి 250 ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. రజల్ గోల్డ్ కూడా చాలా మంచి రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. పత్తిలో వచ్చే పచ్చదోమ, పేను, నల్లి అన్ని కూడా కంట్రోల్ అయ్యి మొక్క మంచి పచ్చదనంగా రావడానికి, పూత కాత బాగవడానికి రజల్ గోల్డ్ ఒక బెస్ట్ ఆప్షన్ చెప్పుకోవచ్చు. కాబట్టి దీన్ని కూడా స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది కూడా 250 ఎంఎల్ ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. లేదు ఇది లేదనుకుంటే మనకు హెర్క్యులస్ అంబస్ మనకు టాటర్ బ్రాండ్లో ఉంటుంది. హెర్క్యులస్ చూసుకుంటే కనుక మనకి దీంట్లో డైఫెన్థురాన్ ఉంటుంది, దాంతో పాటు అసిటామిప్రిడ్ కాంబినేషన్ ఉంటుంది. ఇది కూడా మనకు పత్తిలో వచ్చే పచ్చదోమ, నల్లి, పేను, త్రిప్స్ అన్నింటి కంట్రోల్ చేయడానికి బెస్ట్ మందుగా చెప్పుకోవచ్చు. కాబట్టి దీన్ని కూడా ఎకరానికి 250 ఎంఎల్, 250 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది కూడా ఒక బెస్ట్ మందుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. లేదు ఇది లేదనుకుంటే మనకు లైకా అని చెప్పి కూడా ఉంటుంది. లైకా కూడా మనకు చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది కూడా మనకి ఎకరానికి 250 ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. పత్తిలో వచ్చే పచ్చదోమ, తెల్లదోమ, పేను, నల్లి, త్రిప్స్ అన్ని కూడా కంట్రోల్ అయ్యి మొక్క మంచి గ్రోత్ వచ్చి గ్రీనిష్గా వచ్చి అధిక పూత రావడానికి లైకా అనేది కూడా ఒక బెస్ట్ ఆప్షన్ కాబట్టి దీన్ని కూడా వాడుకోవచ్చు. ఎకరానికి 250 ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది దీన్ని కూడా చూసుకుంటే కనుక. లేదు ఇది లేదనుకుంటే కనుక మనం ఖచ్చితంగా టైచ్ అని చెప్పేసి కూడా వాడుకోవచ్చు. దీంట్లో మనకు టోలిఫెన్ఫ్రాట్ 15% ఈసీ ఫార్ములేషన్ ఉంటుంది. ఇది కూడా చాలా మంచి మందు. ఇది కూడా పేను నల్లికి చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. దోమ పైన దీని ప్రభావం అయితే ఉండదు. దోమ లేదనుకుంటే మాత్రం దీన్ని స్ప్రే చేసుకుంటే ఇది కూడా మొక్క మెత్తనవడానికి చాలా మంచి ఫలితానికి అవకాశం ఉంటుంది. కాబట్టి టైచ్ అనేది కూడా కాకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇవి నేను చెప్పే ఇవన్నీ మందులు కూడా మీకు అందుబాటులో ఉండే మందులు ఏవైనా ఒకటి తీసుకుని కనుక స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. వీటితో పాటు మీకు పురుగుకు సంబంధించింది మనకు అదేవిధంగా మనకు డెసిస్ అనేది కానీ, అల్లిక కానీ, కరాటే కానీ ఇలాంటివి ఏదైనా సరే, ప్రొఫెనోఫాస్, సైపర్మెథ్రిన్ కానీ ఇలాంటివి ఏదైనా సరే పురుగు మందు వీటితో పాటు కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకుంటే కనుక పత్తిలో వచ్చే పేను, దోమ, నల్లి పురుగుని సమర్థవంతంగా కంట్రోల్ చేసుకున్న వాళ్ళం అవుతాం. ఇలాంటి వీడియోస్ కోసం మన ఇన్స్టాగ్రామ్ అయితే ఖచ్చితంగా ఫాలో చేయండి. ఇంకా తోటి రైతులకు షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you, thanks for watching.